తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
గత కొద్ది రోజుల క్రితం హెచ్ఎంపీవీ వైరస్ ఎంత సంచలనం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా కూడా కొద్ది రోజుల పాటు తీవ్ర భయాందోళనకు గురిచేసింది. ఇది మరవక ముందే తాజాగా కొద్ది రోజుల క్రితం మహారాష్ట్రలో మరొక వైరస్ కలకలం రేపింది. గులియన్ బారే సిండ్రోమ్ అనేటువంటి వ్యాధి అక్కడ సంచలనం సృష్టించింది. అయితే ఈ కేసులు తాజాగా తెలంగాణలో కూడా నమోదయ్యాయి. హైదరాబాద్లో గులియన్ బారే సిండ్రోమ్ కేసు తాజాగా నమోదైంది. ఓ మహిళకు జీబీఎస్ పాజిటివ్ అని వైద్యులు నిర్ధారించారు. ప్రస్తుతం ఆ మహిళా పేషెంట్ ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. అయితే ఈ వైరస్కు సంబంధించి ఇంకా డాక్టర్లు అధికారికంగా ఎందుకు వస్తుంది, ఎలా వస్తుందో గుర్తించినప్పటికీ ఇది తీవ్ర భయాందోళనకు గురిచేస్తుంది. దేశంలో గులియన్ బారే సిండ్రోమ్ కలకలం సృష్టిస్తుంది. దేశవ్యాప్తంగా కూడా జీబీఎస్ కేసులు పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తుంది. తాజాగా తెలంగాణలో తొలి జీబీఎస్ కేసు నమోదైంది. హైదరాబాద్లో గులియన్ బారే సిండ్రోమ్ కేసును వైద్యులు తాజాగా గుర్తించారు. సిద్దిపేటకు చెందినటువంటి మహిళకు జీబీఎస్ లక్షణాలు ఉండడంతో హైదరాబాద్ కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఇక అక్కడ వైద్యాన్ని కూడా అందిస్తున్నారు. పశ్చిమ బెంగాల్లో జీబీఎస్ కారణంగా గత 4 రోజుల్లోనే ఒక చిన్నారి సహా ముగ్గురు మరణించారు. మరోవైపు మహారాష్ట్రలోని పూణేలోనూ దాదాపు 130 జీబీఎస్ కేసులు నమోదై అనుమానాస్పద కేసులుగా అక్కడ గుర్తించడం జరిగింది. దీంతో తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. దేశంలో గులియన్ బారే సిండ్రోమ్ కేసులు నమోదవుతుండటంతో ఆందోళన వ్యక్తమవుతోంది. తెలంగాణలో తొలి జీబీఎస్ కేసు నమోదు కావడంతో అధికారులు మరింత అప్రమత్తమవుతున్నారు. బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ కారణంగా బలహీన రోగ నిరోధక శక్తి కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఈ జీబీఎస్ బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని వైద్యులు కూడా చెబుతున్నారు. ఈ వైరల్ కారణంగా నరాలు బలహీనంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నీరసంగా మనిషి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వైరస్ సోకినటువంటి వ్యక్తికి ఒళ్ళంతా కూడా తిమ్మిరిగా ఉంటుందని, కండరాలు సైతం బలహీనంగా మారడంతో పాటు డయేరియా, పొత్తి కడుపు నొప్పి, జ్వరం, వాంతులు వంటి లక్షణాలు కనిపిస్తాయని వైద్యులు చెబుతున్నారు. కలుషిత ఆహారం తీసుకోవడం, నీటి ద్వారా ఈ బ్యాక్టీరియా సోకుతుందని వైద్యులు చెబుతున్నారు. అయితే ఈ వైరస్ వల్ల ప్రజలు ఎలాంటి భయాందోళనకు గురి కావద్దని, ఈ జీబీఎస్ అనేది అంటువ్యాధి కాదని, ఆసుపత్రుల్లో చికిత్స పొందితే నయం చేసుకోవచ్చని చెబుతున్నారు. గులియన్ బారే సిండ్రోమ్ అనేది శరీరంలోని రోగ నిరోధక వ్యవస్థ నరాలపైన ఒత్తిడి పడే అవకాశం ఉంటుంది. కండరాల బలహీనత వల్లే లేదా పక్షవాతం వంటి లక్షణాలు కూడా ఉంటాయి. ఇది బలహీనత, పక్షవాతం లేదా నొప్పిని కూడా కలిగిస్తుంది.
గులియన్ బారే సిండ్రోమ్ అనేది అంటువ్యాధి కాదు, పైగా ట్రీట్మెంట్ కూడా ఉంది. సో కాబట్టి మనం 1% కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదంటూ కూడా చెప్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే సిద్దిపేట మండలానికి చెందిన ఒక మహిళకు జీబీఎస్ ఉన్నట్లు హైదరాబాద్ డాక్టర్లు తెలిపారు. ఇప్పుడు ఆమె ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. మరొక వైపు అటు మహారాష్ట్రలో కూడా ఈ గులియన్ బారే కేసులు పెరుగుతున్నాయి. 100కి పైగా ఈ కేసులు నమోదయ్యాయి ఇప్పటికే. సో అక్కడ ఇద్దరు చనిపోయినట్టుగా కూడా సమాచారం. ట్రీట్మెంట్ ఉంటే ఎందుకు చనిపోతున్నారనేటువంటి ఒక డౌట్ కూడా ఇప్పుడు కొంతమందికి వస్తుంది. ట్రీట్మెంట్ ఉంది కానీ ఆలస్యంగా ఆసుపత్రిలో చేరడమే ఈ సమస్యకు కారణమవుతున్నట్టు కూడా వ్యాధి సోకి తొలి దశలోనే ఆసుపత్రికి చేరితే దీని నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది. ఏదైతే పీక్లోకి వెళ్ళిన తర్వాత 4 వారాల తర్వాత 4 వారాల్లోపు కోలుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. అంత తర్వాత ముదిరినటువంటి తర్వాత ఈ వ్యాధి అప్పుడు ఆసుపత్రికి వెళ్తే ప్రాణాపాయం ఉండేటువంటి అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నారు. దాదాపు కోలుకోవడానికి 6 నెలలు సమయం పట్టవచ్చు అంటూ కూడా చెప్తున్నారు. ఒక్కసారి ప్రాణం కూడా పోతుందంటూ కూడా ఈ వ్యాధికి సంబంధించి వివరిస్తున్నారు. ఇది అంటువ్యాధి కాకపోయినా ఎందుకు మిగతా వాళ్లకు వస్తుంది అనేటువంటి డౌట్ కూడా ప్రస్తుతం మనందరికీ రావచ్చు. ఒక్కొక్కరికి కేసులు పెరుగుతున్నాయి కాబట్టి. అంటువ్యాధి కాదు కానీ ఇది బ్యాక్టీరియా లేదా వైరస్ వల్ల సోకుతుంది. కలుషిత ఆహారం, కలుషిత నీటి ద్వారా ఆ బ్యాక్టీరియా, వైరస్ లేదా సోకుతుందని కూడా చెప్తున్నారు. కొంతమందిలో బ్యాక్టీరియాని ఎదుర్కొనేటువంటి ఇమ్యూనిటీ పవర్ ఆ వ్యవస్థ పొరపాటుగా నరాలను దెబ్బతీస్తుంది. అలాగే జరిగితే దాన్నే జీబీఎస్ అంటారు. సాధారణంగా ఇమ్యూనిటీ తక్కువగా ఉండేవారికి ఇలా జరుగుతుందని కూడా డాక్టర్లు చెబుతున్నారు. సో జీబీఎస్ వచ్చిన వారికి నీళ్ల విరోచనాలు, కడుపు నొప్పి, జ్వరం, వికారం, వాంతి అయ్యేలా కూడా ఉంటుంది. కాళ్ళల్లో తిమ్మిరి కూడా వస్తుంది. క్రమంగా అది పెరుగుతూ ఉంటుంది. సో మొండెం వరకు కూడా ఇది వ్యాపిస్తుంది. సో ఆ తర్వాత కండరాలన్నీ వీక్ అయిపోతాయి. ఒక్కోసారి పక్షవాతం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ సిండ్రోమ్ వచ్చినటువంటి వారు సరిగా అస్సలకే నడవలేరు, ముఖ కవలికలు ఈజీగా ఉండవు. సో సరిగా మాట్లాడలేరు, నమలలేరు, మింగలేరు, బ్యాలెన్స్తో నిలబడడం కూడా కష్టమవుతుంది. సో చివరకు రొమ్ము దగ్గర కండరాలు నీరసించి ఊపిరి తీసుకోవడం కూడా కష్టమవుతుంది. తద్వారా ఈ వ్యాధి మరింతగా శరీరానికి పాకుతుంది. తిమ్మిరి ఉంటూ నీళ్ళ విరోచనాలు అవుతున్న వారు వెంటనే డాక్టర్ని కలవడం మేలు. త్వరగా ట్రీట్మెంట్ ప్రారంభిస్తే త్వరగా కోలుకునేందుకు వీలవుతుంది. అసలు జీబీఎస్ బారిన పడకుండా ఉండాలంటే మంచినీరు తాగాలి, నీటిని వేడి చేసి గోరువెచ్చగా తాగడం మేలంటూ కూడా చెప్తున్నారు. కూరగాయలు, పండ్లను బాగా కడగాలి, మాంసం, చికెన్ బాగా వండాలి. పూర్తిగా 75 డిగ్రీల వేడిలో ఈ యొక్క ఆహారాన్ని వండాలి. సరిగా వండని ఆహారం తినకూడదు. ముఖ్యంగా గుడ్లు, సముద్ర ఆహారం బాగా వండినదే తినాలి. చికెన్లో పరిశుభ్రత పాటించాలి. ఈ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. తద్వారా ఈ యొక్క వ్యాధి బారి నుంచి రక్షించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.